రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ కు శ్రీకారం చుట్టడంతో ప్రభుత్వం ప్రచారం చేపట్టింది. దేశంలోనే తొలిసారిగా మనమిత్ర పేరుతో కూటమి ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ కు శ్రీకారం చుట్టింది. ఈ సేవలను ప్రజలు వినియోగించుకోవాలని పెద్ద ఎత్తున ప్రచారం చేపట్టారు. 9552300009 వాట్సాప్ నంబర్లో ఆర్టీసీ టికెట్లు, విద్యార్థుల పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లు, వివాహ ధృవీకరణ పత్రం, విద్యుత్ బిల్లులు, ఆస్తి పన్ను తదితర వివరాలు కలిపి 520 సేవలు పొందడానికి వీలుంది. వాట్సాప్ నంబరుకు హాయ్ అనే సందేశం పంపాలి. ఆ తరువాత తెలుగులో సమాచారం వస్తుంది. సేవను ఎంచుకోండి అని కనిపిస్తుంది. అందులో అవసరమైన సేవను ఎంచుకోవాలి. ఆధార్, ఇతర వివరాలు నమోదు చేస్తే మనకు అవసరమైన వివరాలు కనిపిస్తాయి. ప్రభుత్వ శాఖల ద్వారా జారీ చేసే సర్టిఫికెట్లు సంబంధించిన QR code అందుబాటులో ఉంచారు. దీనిని స్కాన్ చేస్తే ఏపీ ప్రభుత్వ వెబ్సైట్కు లింక్ అవుతుంది. ఫలితంగా నకిలీ సర్టిఫికెట్లకు ఆస్కారం ఉండదు. వాట్సాప్ సేవలపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి పెద్ద ఎత్తున ప్రచారం చేపట్టారు.
మనమిత్ర అనేటువంటి ఒక యాప్ వస్తుంది. ఆ మనమిత్ర ద్వారా మనకు యాప్ ద్వారా పోవచ్చు, లేదా ఈ వాట్సాప్ గ్రూప్ లో మనమిత్ర గ్రూప్ ఒకటి క్రియేట్ అవుతుంది. దాని ద్వారా ఉపయోగం ఏంటి సార్ మాకు అంటే, అనేక రకాలైనటువంటి సేవలు ఎంచుకునేటువంటి అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 10th class పరీక్ష రాయబోతారు. హాల్ టికెట్ కావాలంటే ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం మనం? ప్రధాన ఉపాధ్యాయుని దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మీరు ఈ వాట్సాప్ లో ఈ నంబర్ని ఫీడ్ చేసుకుంటే మనమిత్ర అనేటువంటి ఒక గ్రూప్ క్రియేట్ అవుతుంది. దాంట్లో మీరు అది ఓపెన్ చేసినట్టయితే మీ సేవలు ఎంచుకోండి అంటారు. విద్య అనుకుంటే దాంట్లోకి వెళ్తే కనుక చాలా పిల్లలకు అవసరమైనటువంటి
ఆధారిత చాట్ బాట్లో లభ్యమయ్యే అన్ని ప్రభుత్వ సేవల జాబితా మీకు కనిపిస్తుంది. అందులో మీరు ఒక సేవను ఎంపిక చేసుకోండి, లేదా వాయిస్ కమాండ్స్ ను కూడా ఉపయోగించుకోవచ్చు. 3000009 మనమిత్ర పేరుతో.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.